హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన అందమైన ప్రేమ కథ ఈ రోజుతో ఎండ్ అవబోతుంది. మరి లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేనే కాదు, నువ్వు కూడా నా జీవితాన్ని సంపూర్ణం చేశావు అని ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని పెదవులపై చిరుముద్దు ఇచ్చాడు. తర్వాత ఆమెను వదిలి, నీకంతా బాగానే ఉంది కదా అని అడిగాడు. హా బావా, బాగానే ఉంది అంది అను. సరే కొద్దిసేపు పడుకో, నేను వెళ్ళి నీకేమైనా జ్యూస్ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే, నాకేమీ వద్దు, నువ్వు నా పక్కనే ఉండు చాలు అని అతని చేతిని పట్టుకుంది. సరే అని రామ్ అతని ఒడిలో ఆమెను పడుకోబెట్టుకున్నాడు. కోడలికి జ్యూస్ తీసుకొచ్చిన అనసూయ వాళ్ళిద్దరినీ అలా చూసి మురిసిపోయింది. ఇక అప్పటి నుండి అనుని ఎవ్వరూ కాలు కింద పెట్టనివ్వడం లేదు. ఒక వారం రోజుల తర్వాత వాళ్ళు కాకినాడ వెళ్తుంటే అందరూ జాగ్రత్తలు చెప్తుంటే, అయ్యో వదిన ఎందుకంత భయం, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంది అనసూయ. ఆమె మీద నమ్మకంతో వాళ్ళు కూడా ఇంకేమీ మాట్లాడలేదు. తర్వాత అందరికీ బాయ్ చెప్పి వాళ్ళతో పాటు ఈశ్వర్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక అనసూయ చెప్పినట్టుగానే కోడల్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇలా ఉండగా ఒకరోజు విక్రమ్ రామ్కి ఫోన్ చేసి వాళ్ళు కూడా తల్లిదండ్రులు కాబోతున్నామని చెప్పాడు. అది విని అందరూ సంతోషించారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అనుకి ఆరవ నెల పూర్తి అవుతూ ఉంది. అప్పుడే అనసూయ కోడలికి శ్రీమంతం చేయాలని అనుకుని అందరికీ ఈ విషయం చెప్పింది. రాజేశ్వరి మా ఇంట్లో చేస్తాం వదినా అని అంటే, ప్లీజ్ వదినా నాకు ఇక్కడే చేసుకోవాలని ఉంది, కావాలంటే రెండోసారి అక్కడ చేసుకోండి అని అంది ఆమె. ఇక ఆమె మాట కాదనలేక శ్రీమంతం అక్కడే ఎంతో ఘనంగా చేశారు. అందరూ వచ్చి అనుని ఆశీర్వదించారు. తర్వాత అనుని తన పెద్దమ్మ పెదనాన్న వచ్చి పుట్టింటికి తీసుకెళ్లారు. రామ్కి పంపటం ఇష్టం లేకపోయినా ఆచారం కాబట్టి కాదనలేకపోయాడు. అనుకి ఇష్టం లేదు, కానీ తన వారిని బాధ పెట్టలేక మౌనంగా వారి వెంట వెళ్ళింది. దూరంగా ఉన్న రోజు ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అను బేబీ మూమెంట్స్ గురించి చెప్తుంటే రామ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. అలానే తను అను పక్కన లేనందుకు బాధపడేవాడు. అది అనుకి అర్థమయ్యి చెకప్కి వచ్చినప్పుడు రామ్ని హాస్పిటల్కి రమ్మంది. స్కానింగ్ తీస్తుంటే అతని చెయ్యి పట్టుకుని తన బంపై పెట్టింది. బేబీ మూమెంట్స్ డైరెక్ట్గా తాకిన రామ్కి ఆనందంతో తెలియకుండానే కళ్ళ నీళ్ళు వచ్చేశాయి. తర్వాత ఇక అనుకి నెలలు నిండుతూ ఉండగా లీవ్ పెట్టేసి తన దగ్గరికి వెళ్ళిపోయాడు రామ్.
ఒకరోజు రాత్రి అనుకి నిద్ర పట్టక కాలు నొప్పులు పెడుతూ ఉంటే పక్కనే ఉండి ఆమెను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అలా ఒకరోజు నిద్రలో అనుకి నొప్పులు మొదలై అరుస్తూ ఉంటే రామ్ తనని తీసుకొని కిందికి వచ్చాడు. అప్పటికే అందరూ లేచి చూసేసరికి అను నొప్పులతో బాధపడుతూ ఉంది. తనని చూసి అందరూ కంగారు పడుతూనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. దారిలోనే రామ్ ఇన్ఫామ్ చేయడంతో అక్కడ అందరూ రెడీగా ఉన్నారు. వీళ్ళు రాగానే అనుని లేబర్ రూమ్లోకి తీసుకెళ్లారు. తనతో పాటు రామ్ కూడా రావాలని అను పట్టుబట్టడంతో డాక్టర్ చేసేదేమీ లేక అతన్ని కూడా తీసుకెళ్లారు. అను ఆ నొప్పులు తట్టుకోలేక అరుస్తూ ఉంటే రామ్ ఆమె చేతిని పట్టుకుని ధైర్యం చెప్తూ ఉన్నాడు. బయట అందరూ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక అరగంట తర్వాత అందరి ఎదురు చూపులు ఫలించి అనుకి పాప పుట్టింది. ముందుగా పాపని రామ్ చేతుల్లో పెట్టారు. అప్పటి వరకు బాధపడిన అను పాపను చూడగానే తను పడిన బాధంతా మర్చిపోయి నవ్వుతూ ఉంది. ఇద్దరు కూడా తమ ప్రేమకు గుర్తుగా పుట్టిన పాపను చూసుకుని మురిసిపోయారు. తర్వాత రామ్ పాపను తీసుకొచ్చి అందరికీ చూపించాడు. అప్పటికే అనసూయ, అంజలి వాళ్ళు అందరూ వచ్చేశారు. పాపను చూసి వాళ్ళు ఎంతో సంతోషించారు. అలానే చింటూ బుజ్జి పాపను చూసి ముట్టుకుంటే అప్పటి వరకు ఏడవని పాప ఏడుపు మొదలెట్టింది. అది చూసి వాడు బెదిరిపోతే అయ్యో ఏమైంది తల్లి అంటూ అంజలి తన చేతిలోకి తీసుకోగానే ఏడుపు ఆపేసి నవ్వుతూ కేరింతలు కొట్టింది. దాంతో చింటూ బాబు ఈగో హర్ట్ అయింది. అంటూ ముఖం తిప్పుకొని పక్కకి వెళ్ళిపోయాడు. నర్స్ వచ్చి పాపను తీసుకెళ్ళింది. తర్వాత అనుని రూమ్కి షిఫ్ట్ చేసి పాపను కూడా ఇచ్చేశారు. అప్పటి వరకు అలసిపోయిన అను మత్తుగా పడుకుంది. తన పక్కన పాపను పడుకోబెట్టి రామ్ పక్కనే కూర్చున్నాడు. ఒక సంవత్సరం వరకు ఒంటరిగా ఉన్న తను ఇప్పుడు ఒక ఫ్యామిలీగా మారిపోయాడు. అనుని చూసి డెలివరీ టైంలో తను పడిన బాధ అంతా గుర్తు తెచ్చుకొని నిజంగా ఆడవాళ్ళు చాలా స్ట్రాంగ్ బంగారు అని అనుకుంటూ ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చిన అను పాపను దగ్గరికి తీసుకుంది. నార్మల్ డెలివరీ కావడంతో మూడు రోజుల్లోనే తనని ఇంటికి పంపించేశారు. అందరూ తనని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నారు. ఇక మన బుల్లి బేబీ పూర్తిగా రామ్ పార్టీ అయిపోయింది. ఎంతమంది దగ్గరున్నా తండ్రి లేకపోతే ఏడుస్తూనే ఉంటుంది. ఇరవై ఒక్క రోజులకి పాపకి బారసాల చేసి ఉయ్యాలలో వేశారు. ఆ ఫంక్షన్కి అందరూ వచ్చారు, ఒక్క విక్రమ్ తప్ప. ఎందుకంటే తనూజకి నెలలు నిండాయి. అందుకని అతను తన దగ్గరుండి తను పేరెంట్స్ని పంపించాడు. అప్పుడే నామకరణం కూడా చేసేశారు.
వాళ్ళ ప్రేమకి గుర్తుగా పుట్టిన తనకి ప్రేమ అనే పేరు పెట్టుకున్నారు ఇద్దరు. అందరి సంతోషాలతో ఆనందంగా నిండిపోయింది ఆ ఇల్లు. అప్పుడే విక్రమ్ ఫోన్ చేసి తనుకి పెయిన్స్ వస్తున్నాయని చెప్పడంతో రాజశేఖర్ వాళ్ళు తను పేరెంట్స్ హడావిడిగా వెళ్ళిపోయారు. అందరూ కూడా వాళ్ళు ఎలా ఉన్నారు అని టెన్షన్ పడుతూ ఉన్నారు. అలా ఒక గంటకి విక్కీ రామ్కి ఫోన్ చేసి బాబు పుట్టాడని, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమమే అని చెప్పాడు. అది విని అందరూ సంతోషించారు. అప్పుడే రమ్య దగ్గరికి వచ్చిన చింటూ, డార్లింగ్ అందరికీ బేబీస్ వచ్చేస్తున్నారు, మరి నీకెప్పుడు వస్తారు అని అడిగాడు తన బంపై చేయి వేసి. వచ్చేస్తారు నాన్న, ఇప్పుడు మీ డార్లింగ్కి ఇంకా ఫిఫ్త్ మంత్ కదా, ఇంకో ఫోర్ మంత్స్లో వచ్చేస్తారు అన్నాడు రితేష్. అయినా అందరికీ ఒకరైతే నీకు ఇద్దరు బేబీస్ కదా, టైం పడుతుందిలే అన్నాడు వాడు. ఇంతలో అంజలి పాపను చేతిలోకి తీసుకుని చింటూని పిలిచింది. వాడు దగ్గరికి వెళ్ళి ఏంటి మమ్మీ అని అడిగాడు. ప్రేమను రామ్ పాప తాకకుండానే, ఎందుకంటే ఎప్పటికీ పాప చింటూని చూసి ఏడుస్తూనే ఉంది. ఇదిగోరా అందరూ చెవిలో పాప పేరు చెప్పారు, నువ్వు కూడా చెప్పు అని తన చేతుల్లో పెట్టింది. మళ్ళీ మామూలే, చింటూ బాబు చేతుల్లోకి వెళ్ళగానే బుజ్జి పాప ఏడుపు మొదలెట్టింది. అయ్యో ఏమైంది బంగారు అని అను దగ్గరికి వస్తుంటే ఆగమని చింటూ చెయ్యి అడ్డం పెట్టి తన చెవిలో ఏదో చెప్పాడు. అంతే, అప్పటి వరకు ఏడ్చిన పాప టక్కున ఏడుపు ఆపేసి చింటూ వైపు చూసింది. వాడు నవ్వుతూ కళ్ళెగరేశాడు. దాంతో ప్రేమ అతని వైపు చూసి నవ్వటం మొదలుపెట్టింది. అంజలి దగ్గరకొచ్చి ఏం చెప్పావురా, బుజ్జిపాప నవ్వుతుంది అని అడిగింది. అది మా ఇద్దరి మధ్య ఉన్న సీక్రెట్ అన్నాడు చింటూ. అబ్బో మీకు సీక్రెట్ ఏంట్రా, నాకు చెప్పు అని అడిగాడు రామ్. మాము ఏంటి నీ బెదిరింపు, సీక్రెట్ అంటే సీక్రెట్, కావాలంటే వెళ్ళి ప్రేమను అడుగు చెప్తుందేమో, లేదంటే నాకు చెప్పమనండి, చెప్పమని అప్పుడు చెప్తా అన్నాడు. వాడి మాటలకి అందరూ అలా ఉండిపోయి చూస్తూ ఉంటే వాడు మాత్రం నవ్వుకుంటూ ప్రేమను ఆడిస్తూ ఉన్నాడు. ఏదైతే ఏంటి, పాప నవ్వుతుంది కదా, ఇక వదిలేయండి అంది అనసూయ. రామ్ కూడా ఇక ఆ విషయం వదిలేసి ఫంక్షన్ హడావిడిలో పడిపోయాడు. ఆ మరుసటి రోజు అను, రామ్, అంజలి, ఈశ్వర్లు గుడికి వెళ్ళారు. ఎక్కడికి అనుకునేరు, ముత్యాలమ్మ తల్లి గుడికి. అక్కడే కదా వాళ్ళ ప్రేమ మొదలైంది. పాపను ఆ తల్లి పాదాల దగ్గర పెట్టి ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళారు.
తల్లి, ఇక్కడ మొదలైన మా ప్రేమ ఎన్నో ఇబ్బందులు ఎదురైనా అన్నింటినీ దాటి పెళ్లిగా మారి పాపగా ప్రాణం పోసుకుంది. ఇక మా జీవితాల్లో ఎలాంటి అవాంతరాలు లేకుండా చూడు తల్లి. నేను నాను కలకాలం ఇలానే కలిసి ఉండాలి, అంతే, నాకు ఇంకేం వద్దు అని రామ్ దండం పెట్టుకుని పాపను ఆ తల్లి పాదాల దగ్గర నుంచి తీసుకున్నాడు. అను కూడా దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుంటూ ఉంటే పక్కనే ఉన్న ఒక ఆమె తన తాళిబొట్టు అక్కడున్న హుండీకి చిక్కుకుని ఉంటే చూసుకోకుండా పైకి లేవబోయింది. అది చూసిన అను వెంటనే ఆమె తాళిబొట్టు గట్టిగా పట్టుకుంది. దాంతో ఆమె బెదిరిపోయి తన తాళి తీసుకుని కళ్ళకద్దుకుని చాలా thanks అండి అని అనుని కృతజ్ఞతగా చూస్తూ ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు చూసిన అను, అయ్యో ఏం కాలేదండి, మీరేమీ భయపడకండి అంది. లేదండి, ఈ తాళి నా మెడలో చేరడానికి నేను చాలా ఎదురు చూశాను. ఒక్కసారిగా ఇది నా నుంచి దూరం అయిపోతుందేమోనని భయపడ్డాను అంది. అమ్మ దయ ఉంటే ఏ భయం అక్కర్లేదండి అంది అను. అవునండి, అందుకే ప్రమాదం నుంచి బయటపడిన నా భర్తను తీసుకుని ఇక్కడికి వచ్చాను అని అంది. ఇంతలో ఆమె భర్త వచ్చి తన పక్కన నించుని అయిపోయిందా అని అడిగాడు. అతన్ని చూసిన అను ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. రామ్, ఈశ్వర్ ఇద్దరు కూడా అతన్ని చూసి అలానే ఉండిపోయారు. అతను ఎవరో కాదు, ధర్మ. ఆమె అతనితో ఆ అయిపోయింది బావా అని, నీకు తెలుసా ఇప్పుడు నా తాళి ఈ హుండీకి చిక్కుకుంటే ఈవిడే సమయానికి చూసి తీశారు అంది ఆమె అనుని చూపిస్తూ. అవునా, నీకేం కాలేదు కదా, అయినా నీకెన్నిసార్లు చెప్పాను జాగ్రత్తగా ఉండమని అని అను వైపు చూసి చాలా thanks అండి అన్నాడు. అతను తనతో నార్మల్గా మాట్లాడుతూ ఉంటే అనుకి ఏమీ అర్థం కాక రామ్ వైపు చూసింది. రామ్ కూడా అతని మాటలను వింటూ వెనక్కి చూసేసరికి అతని మావయ్య కనిపించాడు. అతను కూడా ఒక్కసారిగా అక్కడ అను రామ్లను చూసి ఆగిపోయాడు. ఇంతలో ఆమె వచ్చి, ఏంటి నాన్న అక్కడే ఆగిపోయావు, రా వచ్చి దండం పెట్టుకో అంది ఆ అమ్మాయి. నువ్వు బావా వెళ్ళి కూర్చోండి తల్లి, నేను వస్తాను అన్నాడు. అతను సరే మావయ్య అని భార్యను తీసుకుని కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళగానే ఆయన వచ్చి దండం పెట్టుకుని అను వైపు చూసి బాగున్నావా అమ్మా అని అడిగాడు. బాగున్నానండి అని ధర్మ వైపు చూసింది. నీ అనుమానం నిజమే తల్లి, అతనికి మీరెవరో తెలియదు అన్నాడు. ఆ మాట విన్న రామ్ అసలు ఏమైందండి అని అడిగాడు. ఆ రోజు మీరు కొట్టిన దెబ్బలకి నా అల్లుడు కోమాలోకి వెళ్ళిపోయాడు. నా కూతురికి అతనంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. ఎప్పుడూ ఈ గొడవలు అవి వద్దని వారించేది. అందుకని తనని హాస్టల్లో జాయిన్ చేసేవాడు. అందుకే మీకు తను కనిపించలేదు. వాడికి ఇలా జరిగిందని తెలియగానే తను చాలా బాధపడింది. నా అల్లుడు స్పృహలోకి వచ్చే వరకు తనే దగ్గరుండి చూసుకుంది. కాకపోతే వాడు మళ్ళీ లేచాక ఏం చేస్తాడోని భయపడుతూ ఉండేది. దాని పూజలు ఫలించి వాడు స్పృహలోకి వచ్చాడు. ఆ రోజే తెలిసింది వాడు గతం మర్చిపోయాడని. ఏదైనా మన మంచికే అంటారుగా, అలా ఇది కూడా మన మంచికే నాన్న అని జరిగింది ఏది వాడికి చెప్పనివ్వలేదు మమ్మల్ని. నాకు కూడా అదే మంచిదనిపించి నేను కూడా ఊరుకున్నాను. తర్వాత వాడికి తన ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకుంది. అదమ్మా జరిగింది. ఇప్పుడు మీరెవరో వాడికి తెలియదు, అందుకే నేను చూసి కూడా గుర్తుపట్టలేదు అన్నాడు ఆయన. అంతా విన్న వాళ్ళు సంతోషించారు. మీ అమ్మాయి చెప్పింది నిజమేనండి, ఏం జరిగినా మన మంచికే అని, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అంది అను. నీ విషయంలో జరిగిన దానికి మమ్మల్ని క్షమించు తల్లి అని ఆయన చేతులు జోడించబోతుంటే అయ్యో అలా అనకండి అని ఆపి ఇక ఈ విషయం ఇక్కడే వదిలేద్దాం అంది అను. నీకంతా మంచి జరుగుతుంది అని అను తలని మిరి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. ఇంటికి వెళ్ళి పాపకి పాలు పట్టి నిద్రపుచ్చింది అను. రోజులు గడుస్తూ పాపకి ఐదవ నెల వచ్చింది. అను పాపను తీసుకుని కాకినాడ వెళ్ళింది. అనసూయ, ప్రకాష్ ఇక మన్వరాలను చూసుకుంటూ అక్కడే ఉండిపోయారు. అలా చూస్తూ ఉండగానే ప్రేమ పాపకి మొదటి పుట్టినరోజు వచ్చేసింది. రామ్ అందరినీ పిలిచి చాలా బాగా సెలబ్రేట్ చేశాడు పుట్టినరోజు వేడుకని. ఈసారి ఎవ్వరూ ఫంక్షన్కి మిస్ అవ్వలేదు, అందరూ వచ్చారు. తను, విక్రమ్ వాళ్ళ బాబుతో, రమ్య, రితేష్ వాళ్ళ కవల పిల్లల్ని తీసుకుని వచ్చారు. అందరి దీవెనలతో ప్రేమ పాప పుట్టినరోజు జరుపుకుంది. రఘురామయ్య అక్కడ అలా అందరినీ చూసి ఎంతో సంతోషించారు. ఇక లాస్ట్లో అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగారు. ఇక వాళ్ళు ఎప్పుడు ఇలానే కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుందాము. ఇదండి మన అను రామ్ల అందమైన ప్రేమ కథ. అందమైన ప్రేమ కథ ఈ రోజుతో కంప్లీట్ అయింది. ఇన్ని రోజులు ఈ కథను ఆదరించి మా ఛానల్ని ప్రోత్సహించిన మీ అందరికీ ధన్యవాదములు. అంతేకాకుండా ఇక మీదట వచ్చే స్టోరీస్ని కూడా ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.